జై డ్రైవర్,
జై డ్రైవర్, జై అంబులెన్స్ డ్రైవర్. అడవిలో పులి గిట్ల ఏమైనా స్నానం చేస్తుందా బ్రో? పళ్ళు తోముతుందా?
హైదరాబాద్ అయితే ఆడకూడదు.
బండి నంబర్ ప్లేట్ చూస్తుంటే ఇక బండ్లు మొత్తం మీది మీది తీసుకొని వస్తుర్రు. ఇక రూట్ అయిందేమో అని అనుకున్నా, కానీ రూట్ ఇంకా కాలే. చూసిరా మొత్తం లోడ్ అంతా ఎట్లా అయిపోయిందో వన్ సైడ్ పాపం. సెల్యూట్ అందరికి అయితే డ్రైవర్లు. లెఫ్ట్ సైడ్ నుంచి పోయేటోళ్ళం కానీ ఇప్పుడైతే ఇప్పుడు రైట్ సైడ్ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం మనం. రైట్ సైడ్ నుంచి డైవర్షన్ పెట్టిరు. బ్రిడ్జ్ ఎప్పుడు కన్స్ట్రక్షన్ అయిపోతుందో. ఈ బ్రిడ్జ్ అయిపోయిందంటే ఈ బ్రిడ్జ్ చాలా దూరం ఉంటుంది. బ్రిడ్జ్ పైన అయితే ఇక్కడ ఉన్న అడవి జంతువులకు కూడా ఏమి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఈ బ్రిడ్జ్ అయిపోతేనైతే. ఈ దుమ్ము దాకా రోడ్డు మంచిగా ఉందని అనుకున్నాము, కానీ ఇప్పుడే ఆయనత రూట్ అంతా ఎట్లా అయిపోయిందో చూస్తారు కదా. లారీలు చూడండి ఎక్కడనో స్ట్రక్ అయినట్టున్నాయి లారీలు. ముందటేనో ట్రాఫిక్ గట్టిగానే ఉన్నట్టుంది, ఒకటేసారి వస్తున్నాయి అంటే ఇవి. దాదాపు ఒక కిలోమీటర్ నుంచి ఇట్లనే లారీలు వస్తూనే ఉన్నాయి వరుసగా. అంటే ముందట ఎన్నో స్ట్రక్ అయినట్టు ఉన్నట్టుంది, చూడాలి. చూడండి ఎంత పెద్దగా లైన్ ఉందో. మళ్ళా మంచి రోడ్ స్టార్ట్ అయింది, వరకే ఉన్నట్టుంది. ఇవందాక టూ కిలో త్రీ కిలోమీటర్స్ ఉన్నట్టుంది. ఆ రోడ్ అయితే చూసారు కదా ఎట్లున్నదో. ఈ ఫ్లైఓవర్ ఎప్పుడైతుందో ఏమో. ఈ ఫ్లైఓవర్ ఈ ఫ్లైఓవర్ అయితేనే ఈ బాధలు అయితే తప్పుతాయి. ఎంత ఘోరంగా ఉంది బండి. మీకు సౌండ్ వినిపిస్తుందో లేదో తెలియదు కానీ ఘోరంగా సౌండ్ వస్తుంది, దడ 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 అనుకుంటా సౌండ్ వస్తుంది. లారీలు ఘోరంగా వస్తాయి అన్నట్టు ఈ రూట్లో. ఈ ఛత్తీస్గఢ్ వచ్చేటి, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఇంకేటో ఇది బిలాల్ బిలాస్పూర్ ఏదో ఉంటది ఇటు సైడ్. ఈ రూట్ ఇదంతా ఇక్కడ నుంచే వస్తాయి. కొంచెం టోల్ సీట్ తక్కువ ఉంటాయి కదా, ఇక అందరు ఇక్కడ నుంచే కొట్టుకుంటూ వస్తారు. ఇక సెకండ్ గేర్లోనే పోతున్నా. అరుణ్కి ఇద్దామని అనుకున్న ఫోను, కానీ అరుణ్కి ఇస్తే ఏంటంటే ఇంకా నా వాయిస్ ఇక ఆయనతకే వినపడదు. అందుకని అరుణ్కి ఇవ్వకుండా నేనే మాట్లాడుతున్నా.
ముందుకు రోడ్డు పోతుంది.
లారీ పంక్చర్ అయింది తొవ్వల. మొత్తం ఇది ఘాట్ సెక్షన్ ఉంటది అంతా, ఘోరంగా ఘాట్ సెక్షన్ ఇది. ఆ ఘాట్ సెక్షన్ ని ఆ రూట్ వేస్తుర్రు అటు సైడ్. బా ఘోరంగా సౌండ్ అసలు. నిన్ననే విలాల్మెంట్ చేపించిన, రేపే వీక్తుంది ఇక ఈ రోడ్ల గట్టి కొడితే. ఎమర్జెన్సీ కేసుల్లాగా రావాలి కానీ అయినట్టే. ఇగో ఇలాంటి రోడ్లలోనే ఇట్లా జాయింట్లు పోతాయి, జాయింట్లు పోయినట్టుంది, జాయింటే పోతది. ఇట్లా రోడ్లు ఉన్నప్పుడు జాయింట్లే పోతాయి ఎక్కువ శాతం. ముందు లారీ ఇట్లా కొట్టుకుంటూ వస్తున్నాడు, ఓవర్టేకులు కొట్టుకుంటా. ఉన్నదే కచ్చ రోడ్ రా నాయన అంటే ఓవర్టేకులు కొట్టుకుంటూ వస్తుండే. వెస్ట్ బెంగాల్ వాళ్ళు మొత్తం దారుణంగా నడుపుతారు బండ్లు. ఇక వీడు కూడా అట్లా ఎట్లా వస్తుంది వెస్ట్ బెంగాల్ బండి. ఆడ ముందట చూడరు బండి ఎట్లా చంపుకుంటూ వస్తారు.
మొత్తం ఎంహెచ్ బండ్లు, లోకల్ బండ్లు ఇవన్నీ. దుమ్ము చూడరు ఎంత ఘోరంగా లేపుకుంటూ పోతుర్రు. ఇంత కచ్చా రోడ్లో కూడా అంతగానో ఫాస్ట్ కొట్టుకొని వస్తుర్రు వాళ్ళు. ఇక్కడ నుంచి అయితే రోడ్డు బాగున్నది. ఇక సిగ్నల్స్ టోటల్ గా సిగ్నల్స్ మొత్తం లేనే లేవు సిగ్నల్స్ అయితే.
మొత్తం అయిపోయింది సిగ్నల్.
జస్ట్ ఇప్పుడేనైతే మనం మహారాష్ట్ర బార్డర్ దాటేసి అయితే ఛత్తీస్గఢ్ అయితే ఇప్పుడే ఎంటర్ అయినాం. మొత్తం అన్ని ఇక్కడ వెహికల్స్ ఏంటంటే మీరు ఒక్కటే నిజంగా చెప్పాలంటే మన తెలంగాణ తప్ప, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ తప్ప మిగతా ఎక్కడ పోయినా కానీ ఈ పోలీసు వాళ్ళు స్కామ్లే నడుస్తాయి. బయటకు పోతే మాత్రం ఎక్కడ చూసినా బండ్లు ఆపుతూనే ఉంటారు. ఒక తెలంగాణలో మన దగ్గరనే మాత్రమే ఏ బతుకొచ్చినట్టు ఇటే బతుకుంటుంది బతికెడుతున్నారు అని అనుకుంటారు. కానీ ఇటు వచ్చిన వెహికల్ ప్రతి ఒక్క వెహికల్ అయితే ఆపి అన్ని పేపర్లు ఒకవేళ క్లియర్ ఉన్నా కానీ మళ్ళీ ఏం చేస్తారంటే ఏదో పేపర్ లేదని ఫైన్లు వేసి పైసలు కోస్తారు ఇక్కడ. అట్లుంటది ఇక్కడ మొత్తం ఘోరం స్కామ్లు అసలు. మనం బయటకు వస్తే మన అంబులెన్స్ అంటే ఆపరు కాబట్టి ఎట్లయినా బ్లింకర్లు ఎప్పుడు ఆన్ ఉంటాయి కాబట్టి మన అంబులెన్స్ అయితే ఆపరు. కానీ ఏదైనా కార్లు గిట్ల వస్తాయి కదా బయట బయట స్టేట్ బండ్లు మొత్తం ఘోరంగా అంటే ఘోరంగా ఆపేస్తారు వాళ్ళని. ఏ ఒక్క పేపర్ ప్రతి ఒక్క పేపర్ చెక్ చేస్తారు. ఈ పేపర్ లేదు, పొల్యూషన్ లేకనో అది లేకనో ఇది లేకనో ఓ పదిహేను వందలు మినిమం వెయ్యి రూపాయలు అయితే కంపల్సరీ అయితే గుంజాలనే చూస్తారు. ఒకవేళ డ్రైవర్ ఉంటే తప్పించి డ్రైవర్ అయితే తప్పించుకోగలుగుతాడు. కానీ ఒకవేళ ఓనర్ కమ్ డ్రైవర్ వచ్చిండు అనుకో ఘోరంగా పైసలు అయితే గుంజుతారు. మొత్తం ఎంత స్కామ్లు నడుస్తాయంటే ఇటు సైడ్ పోలీసు వాళ్ళు ఇక్కడ వెస్ట్ బెంగాల్, బీహార్ సైడు, ఢిల్లీలో అంతా పట్టించుకోరు. ఎందుకంటే ఢిల్లీలో కూడా ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో జనాలు వచ్చి ఉంటారు కదా, అట్లా పట్టించుకోరు. ముంబైలో కూడా పట్టించుకోరు. మెయిన్ గా అయితే స్టేట్స్ ఇప్పుడు ఇక్కడ చూడు ఛత్తీస్గఢ్, బీహార్, ఒడిస్సా ఈ స్టేట్లల్లో, వెస్ట్ బెంగాల్ కూడా అంతే కరప్షన్ లో మెయిన్ ఫస్ట్ మెయిన్ కరప్షన్ లో వెస్ట్ బెంగాల్ పోలీసు వాళ్ళది అయితే ఎట్లుంటది. కొంచెం జాగ్రత్త ఉండాలి పోలీసు వాళ్ళు ఆపినప్పుడు, కొంచెం భయపడకుండా ఉండాలి. వాళ్ళ ముందట ఆయన భయపడకుండా నడిపారు అనుకో ఇక మీ పని అయినట్టే. ఇక అన్ని పేపర్లు వ్యాలిడ్ ఉన్నా కానీ ఏదో ఒక పేపర్ని అయితే కంపల్సరీ తీస్తారు వాళ్ళు. ఈ స్టేట్ కు ఈ పర్మిషన్ లేదు, ఈ స్టేట్ కు రావడానికి పర్మిట్ ఉండాలి, ఏదో ఒక పేపర్ అంటారు. ఆ పేపర్ ఉండేనే ఉండదు కానీ ఆ పేపర్ అంటారు. అట్లుంటది ఇక్కడ. ఒక నూట నలభై కిలోమీటర్లు వచ్చినాము. నూట నలభై కిలోమీటర్ల నుంచి అయితే ఇట్లనే ఉన్నది మొత్తం టోటల్గా అడవి. ఈ అడవి చూడండి, మనకి ఇక్కడ నుంచి అయితే raipur వచ్చేసి ఇంకా ఇంకా వన్ థర్టీ కిలోమీటర్స్ ఉంది. ఇంకా ఇంకా మేమైతే తినలేదు, నైట్ కూడా నైట్ తినలే కదా, నిన్న సిక్స్ ఓ క్లాక్ తిన్నా నేను. ఇక మళ్ళీ అప్పటి నుంచి అప్పుడు ఇప్పటిదాకానైతే ఫుడ్ లేదు. ఇప్పుడు టెన్ ఓ క్లాక్ అయితే ఆపుదామని అయితే అనుకుంటున్నాం వెహికల్. ముందట ఏమైనా ఒక ఫుడ్ సెంటర్ చూసి ఆయనతో ఆపేద్దాం, అటెండర్లు కూడా అప్పుడే తినేస్తారు. ఇక చూసిరా మొత్తం లోడ్ అంతా ఎట్లా అయిపోయిందో వన్ సైడ్, పాపం మెల్లగా పోతుండు. అందుకనే లారీ వాళ్ళది చాలా కష్టాలు ఉంటాయి లోడ్ ఇట్లా వన్ సైడ్ అప్పుడు అంతా వాళ్ళదే బాధ్యత ఉంటది అన్నట్టు. ఒకవేళ డ్యామేజ్ ఇట్లా అయితే చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో. ఇది లేకపోతేనైతే మన ట్రాన్స్పోర్ట్ అయితే టోటల్ గానైతే అయిపోతది. లారీ డ్రైవర్ బంద్ చేసినా గానీ ఇంత కొన్ని వేల ట్రాన్స్పోర్ట్ అయితే అయిపోతది. ఇటు అందరికి అయితే డ్రైవర్లు డ్రైవర్లకు అయితే జై డ్రైవర్.
జై డ్రైవర్ డ్రైవర్
చూడండి ఎంత పెద్ద లైన్ కట్టినాయో. ఈ చెక్ పోస్ట్ అన్నట్టు ఇది ఇప్పుడు ఛత్తీస్గఢ్ ఇది. ఇవన్ దాకా పోయిందేమో మహారాష్ట్రది కదా, ఈ ఛత్తీస్గఢ్ది చెక్ పోస్ట్.
పేపర్లు పెట్టు.
అన్ని పేపర్లు చూపించాలి, వెయిట్ చెక్ చేయాలి, అదంతా ఉంటది. మన ట్రాక్ క్లాక్స్ చెప్తాడు కదా. ఇది చూడండి ఎంత పెద్ద క్యూ ఉందో. అరే బ్రో దాదాపు మూడు నాలుగు కిలోమీటర్లు ఉన్నట్టుంది బ్రో. ఆ రాంగ్ రూట్ వచ్చుకుంటే ఇంకా పాసింగ్ కొడతాడు. ఎంత పెద్ద ట్రాఫిక్ ఉంది అసలు. ఫుడ్ కి అయితే ఆపినాం బండి, ఆ టిఫిన్ చేసి అయితే స్టార్ట్ అయిదాం. డెకరేషన్ సంబంధించిన అయితే ఇక్కడ మస్తున్నాయి. ఏ ఎక్కది కొనుక్కుందాం బ్రో స్టీరింగ్ కవర్ ఒకటి నా బండికి.
కొను బ్రో. ఓకే, గది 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 అది
బ్లాక్ బ్లూ కలర్ది
ఇక అది ఇటు నుంచి రెండు
టైర్లదా.
మస్తు ఉంటుంది.
ఇవన్నీ చూడరి ఎంత మంచిగా డెకరేషన్ చేసుకోవడానికి అయితే అన్నీ ఉన్నాయి. కానీ మన బండ్లకి వేయడానికి కుదరదు కదా, అదొక్కటే ప్రాబ్లం ఉన్నది. ఫుడ్ ఏమేమి ఉందో అయితే చూద్దాం ఒక్క నిమిషం.
పునుగులు ఉన్నాయి.
ఇట్లా అన్నీ ఉన్నాయి ఫుడ్ అయితే. టిఫిన్ అయితే వేసేసినాం, బాగానే ఉన్నది. ఇవి తిన్నాం అండ్ ఇవి ఓ మేము అయి మేము తిన్నాక వచ్చినాయి ఈ బజ్జీలు. బ్రెడ్ పరోటా బ్రెడ్ పరోటానో ఏదో అంటారు దీన్ని సంథింగ్. ఒకవేళ తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడే వేస్తుండు మంచిగా. లారీలు ఇక్కడనే ఆపుకుంటారని ఇక్కడనే ఆపుకున్నాము. ఈ నియర్ బైలా ఆపుతురని మంచిగా. మెయిన్ హైవేకే ఉన్నది మంచిగా హోటల్ అయితే. తినేసినాం, ఇక స్టార్ట్ అవుతున్నా. ఇక స్టార్ట్ అయిపోతున్నాం.
మంచిది, బాయ్.
అసలు ఇక స్టార్ట్ అయిపోతున్నా. స్టార్ట్ అయ్యి ఇక తిన్నాం, బాగానే ఉంది ఫుడ్ అయితే పర్లేదు. అంబులెన్స్ వెళ్తుంది ఇప్పుడే, మనల్ని ఓవర్టేక్ చేసి వెళ్తుంది. మేబీ ఎమర్జెన్సీ కేసు ఉన్నట్టుంది, ఫాస్ట్ ఫాస్ట్ వెళ్ళిపోతుండు. ఇక సైడ్ ఇచ్చేసిన పొమ్మని. టోల్గేట్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం. చెప్పు.
ఏం టోల్ ప్లాజా?
తాకులా తాకులాట కాదు ఏదో పోయా.
అదేందో మీరు చెప్పండి.
పేషెంట్ డ్రాప్ అయిపోయినాకనైతే ఇక మనము అప్పటికే లంచ్ చేయాలి. ఇక అప్పటిదాకానైతే ఇక బండి ఆపు లేదు. ఇప్పుడైతే ఎగ్జాక్ట్లీ అయితే ట్వెల్వ్ ట్వంటీ అట్లా అవుతుంది టైం. మనమైతే జస్ట్ ఇప్పుడే raipur అయితే రీచ్ అయిపోయినాం. ఇంకొక మేబీ టెన్ కిలోమీటర్స్ ఏమో ఉంది. ట్వెల్వ్ అవుతుంది టైము, ట్వెల్వ్ ట్వంటీకి రీచ్ అయిపోతాం మనం. పోలీసులు చూడండి ఎక్కడ పడితే అక్కడనే ఉన్నారు. ఇది ఇక్కడనైతే ఎక్కడ మంచిగా బండి దొరికితే అక్కడ ఆపేస్తారు. ఇక
आगे वाले वाहन पर ध्यान दें।
సిటీకి వెళ్తున్నట్టుంది ఆ బండి. raipurలో ఏదో మేబీ మేబీ నాగ్పూర్ నుంచి పికప్ చేసుకొని వస్తున్నట్టున్నారు వాళ్ళు. ఓ ఎయిమ్స్ హాస్పిటల్ లెఫ్ట్ పోతే ఇది raipur city కూడా లెఫ్టే. మనం ఇక్కడ నుంచి రైట్, ఇప్పుడు రైట్ పోతున్నాము. సక్సెస్ఫుల్గా అయితే మనమైతే raipur city అయితే ఎంటర్ అయినాం. మనమైతే వచ్చేసినాం ఇక raipur సిటీకి. ఇంకొక ఇరవై నిమిషాలలో అయితే డ్రాప్ అయితే అయిపోతుంది ఇక మనకి. ఓకే, మనమైతే సిటీకి అయితే Enter అయిపోయినాం.
Turn left.
ఇక్కడ నుంచి ఇంకొక టూ కిలోమీటర్స్ త్రీ కిలోమీటర్స్ ఉన్నది. ఇక లెఫ్ట్ తీసుకొని వెళ్ళిపోవాలి.
भैया आगे से थोड़ा ये लेके अभी जहाँ पे जा रहे हैं वहीं पे चलिए। थोड़ा सा आगे चल के थोड़ा सा आगे जाना है, उनके लिए कोमोड चेयर लेना था। अभी लोकेशन जहाँ दिखा रहा है वहाँ चलिए, फिर बताती हूँ।
Make a U-turn. In three hundred meters, turn left.
U turn చేసుకుని అయితే ఇంకొక టూ అండ్ హాఫ్ కిలోమీటర్స్ అవుతుంది ఇంకా లొకేషన్ అయితే. raipur city అయితే చూస్తారు కదా ఎట్లుందో.
हाँ हाँ
ముందు నుంచి మళ్ళీ మనం లెఫ్ట్ వెళ్ళాలి.
हाँ, उसके आगे एक चौक आएगा भैया, वहाँ से लेफ्ट ले लेना।
Turn left.
यहीं से left था,
Then, slight right.
అది అక్కడ
नहीं वो आगे से ले लेना।
ఏ వాళ్ళ
हाँ, यहाँ
ఇది
रोड में सीधा चलिए, सामने मेडिकल स्टोर दिखेगा, वहाँ लेफ्ट साइड में मेडिकल स्टोर बड़ा वाला वहाँ।
మెడికల్ స్టోర్ కోసం అయితే ఇటు సైడ్ అయితే వస్తున్నాం మేము. అటెండర్ మెడిసిన్స్ తీసుకోమన్నాడు. మనమైతే వచ్చేసినాము. బట్ ఒక మెడికల్ షాప్ గురించి అయితే మనం అయితే ఈ వేరే టర్న్ ఓవర్ అయితే తీసుకున్నాము.
ఈడెవడో.
थोड़ा सा आगे लेफ्ट साइड, यहीं पे आसपास ही होगा तो।
ఈ
हाँ, यहाँ पे एक मेडिकल स्टोर है, यहाँ पे बोल रहे थे क्या आप? हाँ, यहाँ पे थोड़ा साइड पे। यहाँ पे
మెడికల్ షాప్లో అయితే తీసుకోవడం అయితే అయిపోయింది. మళ్ళీ యూటర్న్ చేసుకొని మళ్ళీ బ్యాక్కి వెళ్ళాలి.
యూటర్న్ చేసుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నాం. ఇంకొక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ అంతే, అంటే టూ కిలోమీటర్స్ ఏమున్నది. కార్ చూడండి ఎట్లుందో.
Dim the lights, it's no surprise that you're in my mind.
Bye super ఉంది. ఇక్కడ ఈ డ్రగ్ మార్ట్లోనే తీసుకున్నారు వీళ్ళు. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి ముందు నుంచి. ఇంకొక టూ పాయింట్ సెవెన్ కిలోమీటర్స్ ఉంది. సిక్స్ మినిట్స్ చూపిస్తుంది టైం ఇంకా.
आगे आगे से लेफ्ट, आगे से आगे से सीधा रास्ता है, इधर से आपको पे जाना है। यहाँ से दो किलोमीटर पूरा सीधा चलिए।
ముసలోళ్ళ కాడ నుంచి అందరూ మంచిగా అద్దాలు పెట్టుకొని అయితే తిరుగుతారు. ముసలమ్మ కూడా స్టైల్ పడుతుంది ఇక్కడ. సో ఇక్కడ బండ్లు మన నెంబర్ ప్లేట్ చూసే వరకు కొంచెం బండ్లు మీది మీదికి అయితే తీసుకొస్తారు బండ్లు. ఇక్కడ ఆటోలు కానీ ట్యాక్సీ ప్లేట్లు కార్లు ఉంటాయి కదా, వాళ్ళు కొంచెం మీది మీది తీసుకొని వస్తారు బండ్లు.
यहीं पे गिरे थे ना, यहीं पे गिरे।
ఇదే బిల్డింగ్, బిల్డింగ్ చూపించేప్పుడు రైట్.
हाँ राइट।
బిల్డింగ్ అయితే సూపర్ ఉంది.
మనమైతే వచ్చేసినాం.
చలో అరుణ్ అయితే మళ్ళీ బండి తీసేస్తుండే ఇక. సక్సెస్ఫుల్గానే అయితే పేషెంట్ డ్రాప్ అయితే అయిపోయింది. పోనీ పోనీ బాస్ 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 బాస్. చలో డ్రాప్ అయితే అయిపోయింది, ఇక వెళ్తున్నాము.
అటెండర్ని అయితే రివ్యూస్ అయితే అడిగినాం, రివ్యూ ఇవ్వమని చెప్పినాం. పోతున్నాము. అరుణ్కి అయితే బండి ఇచ్చేసిన. ముందర పోయి ఏమన్నా ఇంత ఫుడ్ గిట్ల ఉంటే ఫుడ్ కూడా ఆపి తిని తిందామా? స్నానం గిట్ల చేసామేనా? అడవిలో పులి గిట్ల ఏమైనా స్నానం చేస్తుందా బ్రో?
ఏడ
పళ్ళు తోముతుందా?
ఎట్లయిందా?
కాదా? ఈ సింహం పళ్ళు తోముతుందా?
మరి కాంట్రాక్ట్ వచ్చినప్పుడు అది
ఇక అంతే, సింహం వేటకు వచ్చినప్పుడు పళ్ళు ఎట్లయినా తోమది. అదే ఇంటికాడ ఉంటే గడ్డి తినుడు ఏదో తినటప్పుడు చేస్తుంది కాబట్టి పళ్ళు తోముతుంది అది.
అది
ఇక
వేటకు వచ్చినామా అంటే
కొంచెం బండ్లు ఈడ బాగా మీది మీదికి తీసుకొని వస్తారు బండ్లు, జర చూసుకుంటూ పోవాల్సి వస్తుంది. బండి నంబర్ ప్లేట్ చూస్తుంటే ఇక బండ్లు మొత్తం మీది మీది తీసుకొని వస్తారు. ఇక ఇంతటితో అయితే ఈ వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నాం. మళ్ళీ రిటర్న్ వీడియోని అయితే వస్తుంది, ఆ వీడియోని అయితే చూడరి. అందు కొంచెం కొంచెం సస్పెన్స్ ఉంది ఆ వీడియోని అయితే, ఆ వీడియోని అయితే చూడరు. ఇప్పుడైతే పేషెంట్ అయితే డ్రాప్ అయితే అయిపోయింది. ఆ ముందటైనా నా చూసి ఆయన కొంచెం ఫ్రెష్ అప్ అయినట్టు అయ్యి ఆ ఫుడ్ అయితే తింటాము. ఎందుకంటే ఆల్రెడీ వన్ ఓ క్లాక్ అవుతుంది. మేమైతే ఇప్పుడు స్టార్ట్ అయినాం రిటర్న్ అయితే హైదరాబాద్కి. చూడండి మేము స్టార్ట్ అయిపోయినాం ఆల్రెడీ. సస్పెన్స్ అయితే ఒక వీడియో ఉన్నది, ఇప్పుడు నెక్స్ట్ వచ్చే పార్ట్ లో అంటే రిటర్న్ టు హైదరాబాద్ ఇది వీడియోలో కొంచెం చూడండి, ఓకేనా? ఇంతటితో ఈ బ్లాగ్ అయితే క్లోజ్ చేస్తున్నాం. మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ ఫ్రెండ్స్.
జై డ్రైవర్.
జై డ్రైవర్, జై అంబులెన్స్ డ్రైవర్.
దుఃఖాల సెరువుల్లోని పొట్ట తిప్పలకు పడరాని ఇక్కట్లు నువ్వెన్నో పడుతున్నావన్నో డ్రైవర్ అన్నా.